Hello guys, welcome to Share Your Ideas. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా కొత్త వాలంటీర్ వ్యవస్థ అయితే తీసుకురాబోతుంది ప్రభుత్వము. ఇప్పుడున్న ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మొత్తం అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో కీలక నిర్ణయం తీసుకుంది. మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్త పథకాలు అయితే ప్రవేశపెట్టబోతుంది. కాబట్టి ప్రజలకి ఈ నేపథ్యం వాలంటీర్ వ్యవస్థ అయితే కావాలనేసి ప్రభుత్వం అయితే నిర్ణయించుకుంది. కాబట్టి మనకైతే కొత్త వాలంటీర్ వ్యవస్థ అయితే తీసుకురాబోతుంది. కొత్త మార్గదర్శకాలు, కొత్త రూల్స్ అయితే విడుదల చేసింది. ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలి, ఎవరెవరికి అనే దానిపై వీడియో క్లారిటీ చెప్తే చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. గత ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కీలకంగా వ్యవహరించిన వాలంటీర్స్ అయితే కొన్ని కారణాల వల్ల రాజీనామా చేశారు. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మళ్ళీ అయితే ఆ వాలంటీర్ వ్యవస్థను తీసుకురాబోతున్నారు. మనకైతే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే కొత్త వాలంటీర్ వ్యవస్థను తీసుకొస్తాము, ప్రతి ఒక్కరికి జీతం అయితే 10,000 అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యం మనకైతే ఇప్పుడు కొత్త వాలంటీర్ వ్యవస్థను తీసుకురాబోతున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఎలక్షన్స్ టైంలో కొన్ని హామీలు అయితే ఇచ్చారు కాబట్టి, అంటే కొన్ని పథకాలు అయితే ఇచ్చారు కాబట్టి ఆ పథకాలు అయితే ఇప్పుడు అమలు చేయబోతున్నారు. మనకైతే అసెంబ్లీలో బడ్జెట్ కూడా ప్రవేశపెట్టబోతున్నారు. కాబట్టి అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు కొన్ని పథకాలకు సంబంధించిన డబ్బులు కూడా ప్రవేశపెట్టబోతున్నారు. ఆ పథకాలని ప్రజలకు చేరాలంటే వాలంటీర్ వ్యవస్థ అవసరం అనేసి ప్రభుత్వం అయితే నిర్ణయించుకుంది. కాబట్టి వాలంటీర్ వ్యవస్థను అయితే తీసుకురాబోతుంది మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం. మనకైతే ఆగస్టు 1 నుంచి కొత్త వాళ్ళు అలానే పాత వాలంటీర్స్ అయితే అందరు దరఖాస్తు చేసుకోవచ్చు. పాత వాలంటీర్స్ కూడా తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు కాబట్టి, ఎందుకంటే కొన్ని చోట్ల వాలంటీర్ ఉద్యోగం మీదనే నమ్ముకో ఉన్నారు కాబట్టి వాళ్ళు కొన్ని కారణాల వల్ల రాజీనామా చేశారు కాబట్టి వాళ్ళను కూడా తీసుకోవాలని డిమాండ్ ఏదైతే వచ్చింది కాబట్టి గతంలో ఎవరైతే వాలంటీర్గా పనిచేశారో వాళ్ళను కూడా విధుల్లోకి తీసుకుంటారంట మళ్ళీ, అలానే కొత్త వాళ్ళని కూడా విధుల్లోకి తీసుకుంటారంట. కాబట్టి మనైతే ఆగస్టు 1 నుంచి దరఖాస్తు చేసుకోవాలి. కాబట్టి మరొకటి ఏంటంటే గతంలో కొంతమంది దురుసుగా ప్రవర్తించిన వాళ్ళైతే తీసుకోరంట, అంటే మంచి ప్రవర్తన ఉన్న వాళ్ళు మాత్రం తీసుకుంటారంట. అలానే మనకైతే 18 నుంచి 32 వయసు వారికి మాత్రం తీసుకుంటారంట. ఇంకొకటి ఏంటంటే ఆగస్టు 15లోగా విధుల్లోకి తీసుకుంటారంట. కాబట్టి మీరైతే ఆగస్టు 1 నుంచి దరఖాస్తు చేసుకోవాల్సి వస్తుంది గ్రామ వార్డు సచివాలయంలో. మీరైతే ఎంతవరకు చదువుకున్న దానికి సంబంధించిన సర్టిఫికేట్లు, మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో, మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ బ్యాంక్ బుక్ జిరాక్స్ ఇవైతే రెడీ చేసుకోండి. ఆగస్టు 1 నుంచి దరఖాస్తు చేసుకోవాలంట. కాబట్టి దానికి సంబంధించి మనకైతే ప్రకటన అయితే చేయబోతున్నారు. కాబట్టి ఇంకే అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్క మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.